హనుమాన్ జయంతి సందర్భంగా తార్నాక గణేష్ టెంపుల్లో మాజీ మేయర్ బండా కార్తీక్ చంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన హనుమాన్ జయంతి ఉత్సవాలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరై హనుమంతునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. హనుమంతుని ఆశీస్సులు దేశ ప్రజలపై, రైతులపై, అదేవిధంగా దేశం కోసం పోరాటం చేస్తున్న సైనికులపై ఉండాలని, రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండాలని ఆయన కోరారు.
జై శ్రీరామ్. మహాపురుషుడైనటువంటి భగవాన్ శ్రీరామ్కు అత్యంత ప్రియమైనటువంటి శిష్యుడు, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది యువకులకు ప్రత్యేకంగా, అదేవిధంగా హిందువులకు మరి ఆరాధ్యమైనటువంటి దైవంగా భావించేటువంటి ఆంజనేయుని యొక్క జయంతి ఈరోజు హనుమాన్ జయంతి పేరు మీద దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో, అన్ని బస్తీలలో, అన్ని గ్రామాలలో కూడా ఈ యొక్క దేవాలయ సందర్భ ఈ యొక్క జయంతి సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు.
ఎవరిది? నీదా? ఫోన్ పని చేయ బాబా.
ఈ సందర్భంగా భక్తులందరికీ నా తరఫున, మన ప్రియతమ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి తరఫున అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మీ అందరి యొక్క ఆరోగ్యాలు బాగుండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి వర్షాలతో, పాడి పంటలతో మన వ్యవసాయము కలకలలాడి మన గ్రామాలు అభివృద్ధి చెంది ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా అందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా మన దేశం మీద ఎవరు దాడి చేయడానికి ప్రయత్నం చేసినా, ఏ ఉగ్రవాద కార్యక్రమాలు మరి ప్రయత్నం చేసినప్పటికీ కూడా శ్రీ శ్రీరామచంద్రుడు పరమభక్తుడైనటువంటి శ్రీ హనుమాన్ యొక్క ఆశీస్సులతో మన సైనికులందరూ ఖచ్చితంగా హనుమంతుడిచ్చినటువంటి శక్తితో దేశం యొక్క సరిహద్దులు కాపాడి ముష్కర మూకలను, ఉగ్రవాదులను వేటాడి వెంటాడి మరి తుదముట్టించే శక్తి వాళ్ళని కూడా హనుమంతుని కోరుతా ఉన్నాను.